Suvarna media ప్రేక్షకులకు స్వాగతం. నేను రమేష్. ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గంలో మనం ఉన్నాం. ప్రస్తుతం అయితే మనం ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ చాలామంది యువకులు కానీ పెద్దవారు కానీ చాలామంది ఉన్నారు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో ఈ శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి గెలుపోటములు ఎవరి వైపు ఉన్నాయనే విషయాన్ని అయితే మనం అడిగి కొంతమందిని తెలుసుకుందాం.
అవును,
శ్రీకాకుళంలో ప్రస్తుతం ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
నాకు తెలిసి ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అనుకుంటున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
అంటే ఇక్కడ వైసీపీ తరపున మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో కూడా గెలుపు ఉంది, తర్వాత దానికి తోడు అభివృద్ధి పనులు చేశారనే ఒక కాన్సెప్ట్తో నెక్స్ట్ కూడా గెలుపు నాదే అనే మాట చెప్తున్నారు. దాని మీద మీ కామెంట్?
అభివృద్ధి పనులు చేశారంటే కొంతమేరకు చేశారు, కానీ ఈసారి ఈ పార్టీ వైపు ఉండడం వల్ల ఆయన గెలవడు. ఇండిపెండెంట్గా చేసినా గెలవచ్చు
అంటే ఇక్కడ చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవికి సీట్ కన్ఫర్మ్ కాలేదు. ఆవిడ ఇప్పుడు కూడాను ఆ ఆశతోనే ఉన్నారు. ఇటు గొండు శంకర్ని ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించారు యువకుడిని. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య ఉన్న విభేదాల వల్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సీటు కోల్పోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. దాని మీద
చెప్తున్నారు, కానీ అధికార పార్టీ మీద బాగా మైనస్ ఉంది, అందువలన ఛాన్సెస్ ఉన్నాయి తెలుగుదేశంకి.
అంటే గొండు శంకర్ మీ మాటలను బట్టి చూస్తే గొండు శంకర్ ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
కొంచెం టఫ్ ఫైటే ఉంటుంది, దగ్గరలోనే గెలవచ్చు.
మన శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే 8 నియోజకవర్గాలు ఉన్నాయి. 8 నియోజకవర్గాల్లో ఎన్ని కూటమికి వస్తాయి, ఎన్ని సీట్లు వైసీపీకి వస్తాయి అనుకుంటున్నారు?
8కి 5 కన్ఫర్మ్గా తెలుగుదేశంకి రావచ్చు కొంతమేరకు.
అంటే చూసుకుంటే అటు ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట, శ్రీకాకుళం, ఇటు ఆమదాలవలస, పాతపట్నం నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలు ఏ ఏ ఏ నియోజకవర్గంలో ఏది వస్తుందని మీరు అనుకుంటున్నారు?
పాతపట్నం రావచ్చు, నెక్స్ట్ ఇచ్చాపురం, బెందాళం కాయన రావచ్చు. మిగతావి మొత్తం కలిపి ఒక 5-6 వరకు రావచ్చు.
అంటే గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలన కానీ, గతంలో చంద్రబాబు నాయుడు పాలన కానీ, ఈ ఇద్దరు పాలనలో మీకు ఏ పాలన బాగా నచ్చింది?
చంద్రబాబు నాయుడు చేసింది కొంతమేరకైనా ఉపయోగపడ్డది. ఈయనకి కనీసం డెసిషన్స్ తీసుకోవడం రావట్లేదు, పాలసీస్ బాగులేవు, లిక్కర్ పాలసీ బాగోలేదు, రోడ్లు బాగోలేవు, ఎక్కడ చూసినా రోడ్లు చండాలంగా ఉన్నాయి. మినిస్టర్స్ ఉన్నారు కానీ ఎవరు పట్టించుకున్న నాదుడే లేడు. ఇప్పుడు మేము గ్రౌండ్లో నాకు అడుగుతున్నారు, ఇంత గ్రౌండ్లో కనీసం జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక మంచి గ్రౌండ్ లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, మంత్రులని చెప్పుకుంటారు, కానీ ఒక్క గ్రౌండ్ లేదు టోటల్గా. పిల్లలందరూ ఆ రాళ్ళలోని రప్పల్లోని పడి దెబ్బలు తగిలించుకొని ఆడుకుంటున్నారు. అది మరి చూడడానికి మరి ఎలా ఉంది? ఏం బాగోలేదు పరిస్థితి.
మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసాం, అభివృద్ధి అనేది మాతోనే సాధ్యమని చెప్తున్నారు.
చెప్తారు, చెప్పడానికి ఏముంది, ఎలక్షన్ టైంలో అన్నీ చెప్తారు, జరిగినవి జరగనివి అన్నీ చెప్పేస్తారు అన్నమాట.
దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు.
అంటే తెలుగుదేశం రేపు పొద్దున కూటమి వస్తే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మీరు భావిస్తున్నారా?
అంటే ఇప్పుడు డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక పాలసీ కరెక్ట్గా ఉండాలి. రకరకాలుగా 3 రాజధానులు అని చెప్పడం, ఏది డెవలప్ అవ్వకపోవడం, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. వైజాగ్ అన్నారు, వైజాగ్ ఏం లేదు అంతవరకు. రాష్ట్రంలో అప్పులు పెరిగిపోయాయి. నేను ఇయర్లీ చెప్తున్నారు 13 lakhs crores వరకు. ఈ అప్పులు ఎవడు తీరుస్తాడు? మళ్ళీ ప్రజల మీద పడుతుంది, ఈ భారం అంతా ప్రజల మీద పడుతుంది. ఇవన్నీ ఎవరు తీరుస్తారు? వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇతనే వచ్చినా సరే ఇతను అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసి రాబడిని చూపించట్లేదు. నీకు నేను డబ్బులు ఇస్తాను, పనిచేస్తాను, మీరు ఎలాగే ఉండండి, అలా గడిచిపోద్ది. ఇంకొక 5 సంవత్సరాలు గడిచిపోతే ఆ 13 20 అవుద్ది. సుఖమేముంది? గవర్నమెంట్ వచ్చి సుఖమేముంది? కనీసం మంచి పరిశ్రమలు కానీ ఏవి కానీ వస్తే రాష్ట్రానికి ఆదాయం వస్తే అప్పులు తీర్చడానికి అవుతుంది, మిగతా డెవలప్మెంట్ అవుతుంది. ఎప్పుడు సంక్షేమం సంక్షేమం అనుకొని నేను పంచుతాను, నెల నెల మీకు ఇచ్చేస్తాను, మీరు ఆవండి, సోమరపోతుల్లా తయారవ్వడానికి వాటికి ఉపయోగపడతారు. నువ్వు ముసలోళ్ళకి ఇవ్వు, వయసు మళ్ళిన వారికి అంతవరకు కరెక్ట్. ప్రతి ఒక్కళ్ళకి ఇదే పని అయ్యి ఇంకా అదే ఉపయోగం ఉండదు. స్టేట్ మొత్తం నాశనం అయిపోద్ది, ఇంకా అంతకుమించి ఏం లేదు
అంటే ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో కూటమి అనేది అధికారం చేజిక్కించుకుంటుందని మీరు అంటున్నారు
అనుకుంటున్నాను నేను. కన్ఫర్మ్గా అవుతుంది, కన్ఫర్మ్గా గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుతాడు అని ఆశాభావం ఉంది. ఎందుకంటే ఇతను యువకుడైనా సరే ఎటువంటి డెసిషన్స్ కరెక్ట్గా లేవు. ఎప్పుడు కూడా నేను బటన్ నొక్కుతున్నాను పని అయిపోతుంది అనుకుంటున్నాడే కానీ ఉపయోగం లేదు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు చక్కగా చేశారు. ఆయన కొడుకు కదా ఈయన కూడా చేస్తాడు అని అనుకొని మేము ఓట్లు వేసాం. కానీ ఈయన అంత ఇదిగా చేయట్లేదు. అందువలన తెలుగుదేశం కూటమి వస్తుందని నేను అనుకుంటున్నాను.
మీ పేరు?
అప్పన్న సార్.
మీ ఏ నియోజకవర్గం?
మాది లావేరు సార్. హెచ్ఎల్ కాదు, లావేరు.
లావేరు అంటే ఏ నియోజకవర్గానికి వస్తుంది?
హెచ్ఎల్.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుతం ఎవరు పోటీ చేస్తున్నారు? వైసీపీ తరపున కానీ కూటమి అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తున్నారు?
బీజేపీకి ఇచ్చారు సార్ టికెట్.
ఎవరు పోటీ చేస్తున్నారు? ఆయన పేరు?
తెలియదు సార్ మనకి, అంత పెద్దగా పట్టించుకోము. మాది జనసేన, కానీ ఇప్పుడు జనసేన లేదు కదా, టీడీపీ కూటమిలో ఉన్న బట్టి మరి ఆ ఏరియాలో ఉండం, టౌన్లో వర్క్ చేసుకుంటాం, మనకు అవ్వదు వెళ్ళడానికి.
అంటే రేపు పొద్దున్న ఓటు అనేది మీకు అక్కడ లావేరులో ఉంది.
లావేరు అంటే లావేరు మండలమే కానీ మాది ప్రకాశంలో ఉంది సార్. మేము ప్రకాశంలో వెళ్ళి ఓటేస్తాం.
ఓకే, అయితే ఇప్పుడు జనసేన పార్టీ ఈ బీజేపీ తర్వాత టీడీపీతో పొత్తు కుదుర్చుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మీలాంటి యువకులు కూడాను ఖచ్చితంగా మీ అధినేత కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా సపోర్ట్ చేయమని అంటున్నారు. దాని మీద మీ కామెంట్?
మేము పక్కా టీడీపీకే వేస్తాం సార్ ఓటు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇష్టం, చాలా మంచి పనులు చేస్తున్నాడు. అతను ఇప్పుడు అతనికి ప్రకాశంలో మాకు టీడీపీ పోటీ చేస్తుంది కాబట్టి పక్కా టీడీపీకి వేస్తాం. ఎందుకంటే మా అధినాయకుడు టీడీపీకి వేయమని చెప్పాడు.
2024 ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో ఏ పార్టీకి అధికారం చేజిక్కునే అవకాశం ఉంది?
పక్కా 99% టీడీపీ, జనసేన, బీజేపీ మూడిట్లు పక్కా వస్తాయి.
జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల మీరు ఏమంటారు?
కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు. కొన్ని అంటే వాలంటరీ వ్యవస్థ ఇవి ఉన్నాయి కదా, వీటి వల్ల బెనిఫిట్ జరుగుతుంది, అన్బెనిఫిట్ జరుగుతుంది. కుర్రోళ్ళు 5,000 రూపాయలు శాలరీ తీసుకుంటున్నారు. 5,000 రూపాయలు శాలరీ తీసుకొని ఊర్లో పని ఏదైనా ఇంకో 5,000 వచ్చినోడికి పర్వాలే, కానీ 5,000తోనే సరిపెట్టినోడు ఏం చేస్తున్నాడంటే ఒక బెట్టింగ్ ఆడడం, ఒక మందుకు బానిస అయిపోవడం. వాడు బయటికి వెళ్ళి 20,000 తెచ్చుకునే సామర్థ్యం ఉన్నా సరే 5,000లోనే ఉండిపోతున్నాడు. ఎందుకంటే ఆడు ఊర్లో 5,000కి ఉండిపోయి ఏదో ఒక సంతకం పెట్టేసి వాలంటీర్ డ్యూటీ అంటే ఏంటి ఉంది, నెలకోసారి పెన్షన్ పంచడం. కానీ ఆడు నెలకోసారి పంచేసి ఈ క్రికెట్, వాలీబాల్ ఆడుకొని ఈవినింగ్ బెట్టింగ్ ఆడుకొని అలాగే ఊర్లో ఉండిపోతున్నారు. బయటికి వెళ్తే ఒక 10,000 ఎక్కడ ఒక అకౌంటర్గా పనిచేసుకున్న ఒక 10,000 అని వస్తాయి, కానీ 5,000కే ఊర్లో వాడు సోమరిపోతుగా ఉండిపోతున్నాడు.
ప్రజెంట్ ఎలాగైతే చూసుకుంటే ఇటు రెండు పార్టీలు కానీ చూసుకుంటే ఉచిత హామీలు అనేవి ఇస్తామని చెప్తున్నారు. ఆ ఉచిత హామీల పట్ల మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఉచిత హామీలు అంటే సార్, ఇప్పుడు మనకు కావాల్సింది main development sir. Development, job calendar కావాలి. అవి లేని రోజు ఏటవుతుందంటే ఈ చదువుకున్న వాళ్ళు వచ్చి ఊర్లో ఒక 10 లక్షలు 20 లక్షలు లోన్ పెట్టుకొని వ్యాపారాలు చేస్తారు. ఆ వ్యాపారాలు చేసుకున్నాడు చదువుకున్నాడు ఆ వ్యాపారాల మీద పెడితే మాలాంటి పని చేసుకున్న వాళ్ళ వ్యాపారాలకు మాకే ఇబ్బంది కదా సార్. ఇప్పుడు వాళ్ళకి జాబు కల్పిస్తే వాళ్ళ వ్యాపారాల మీద పడరు, మాలా రోడ్డు మీద బతికినోడు రోడ్డు మీద ప్రశాంతంగానే బతుకుతాడు. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి బిజినెస్లు చేయడం మాలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది
మరి ఇప్పుడు రెండు పార్టీలు చూసుకుంటే ఒకరికొకరు పోటీ పోటీగా కార్యక్రమాలు, పథకాల కార్యక్రమాలు అనేవి నెరవేరుస్తాం, మేము ఖచ్చితంగా ఇచ్చిన హామీలను మేము ప్రజలకి నెరవేర్చి తీరుతామనేసి అంటున్నారు ఎన్నికల ముందు. దాని మీద మీ కామెంట్?
సరే. లాస్ట్ ఇప్పుడు 2019లో పూర్తిగా మద్యం బ్యాన్ చేస్తానన్నారు సార్. బ్యాన్ చేయింది కాక చీప్ లిక్కరు, వేస్ట్ లిక్కరు, ఏదో ఈ క్యాపిటల్ పేర్లు, ఈ ఏదో ఏదో పేర్లు పెట్టి తెస్తున్నారు. దీనివల్ల సార్ 30 లక్షల మంది పైగానే లిక్కర్ దాగి చనిపోయారు సార్. కుర్రవాళ్ళు సార్, 30 సంవత్సరాలు ఏజ్ ఉన్న వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఏంటి సార్ వీళ్ళు చేసింది? సరే, అది అమరావతి అన్నాడు. అమరావతి అతను పాలనలో ఉన్నప్పుడు ఇంకా అమరావతి అవ్వలేదు, 4 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది అన్నాడు. ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. 3 అమరావతులు అన్నావు, ఏది పెట్టలేదు. నువ్వు వైజాగ్ అన్నావు, ఇప్పుడు కడప అన్నావు, విజయవాడ అన్నావు, ఏది పూర్తి చేయలేదు కదా సార్.
నెక్స్ట్ ఇప్పుడు ఎవరి పట్ల నమ్మకం ఉందని అనుకుంటున్నారు ఈ ఎన్నికల్లో? చంద్రబాబు నాయుడు పట్ల లేదా జగన్మోహన్ రెడ్డి పట్ల?
రాజకీయ నాయకులు ఎవరైనా చెప్పిన చేయరు, కానీ కొంత గొప్ప చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాం సార్.
ఒక డిపార్ట్మెంట్ పరంగా అయినా సరే, ఒక ఊర్లో డెవలప్మెంట్ రోడ్లు అయినా అవైనా కొంచెం బాగుంటాయి అనుకుంటున్నాను.
సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, సంతోష్ కుమార్, శ్రీకాకుళం టౌను.
మీది ఏ నియోజకవర్గం సార్? టౌన్ పరిధి వరకు అంటే శ్రీకాకుళం నియోజకవర్గం అంటే మీకు ఏ ఏ మండలాలు ఉన్నాయని?
మనకి కల్లేపల్లి ఇవన్నీ ఉన్నాయి. మనకి కలీంపట్నం, మనకి గొండు శంకర్ నిల్చుంటున్నారు. యాక్చువల్గా ఆయన ముందుకు వెళ్తున్నాడు. మొత్తానికి లక్ష్మీదేవికి కలుపుకొని వెళ్తే మంచిదని మనం చూస్తున్నాం. మరి ఆవిడకి టికెట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. చంద్రబాబు నుంచి మాట వస్తుందని ఆవిడ ఆలోచిస్తుంది. మరి ఆవిడ కూడా ముందుగా వస్తే కొద్దిగా గట్టిగా ఉంటుంది ధర్మానికి కొద్దిగా పోటీ కొంతవరకు
అంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే గుండె లక్ష్మీదేవికి సీట్ని పక్కన పెట్టి యువకుడైన గొండు శంకర్కి ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆయన ఉత్సాహంగా తిరుగుతూ ఉన్నారు, ప్రచారాలు, ఎన్నికల ప్రచారం బాగా బాగా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గుండె లక్ష్మీదేవిని కానీ సపోర్ట్ తీసుకుని వెళ్ళకపోతే ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో గొండు శంకర్ గెలుస్తారా, ఓడిపోతారా?
పోటీ అవుద్ది, ఇటో అటో ఉంటుంది. గుండు లక్ష్మీదేవి గారు మద్దతు ఇస్తే శంకర్ మెజార్టీ బాగానే వస్తుంది.
అంటే గతంలో ఆవిడ 3,000 4,000 ఓట్లతో ధర్మాన ప్రసాదరావుపై ఓడిపోయారు. అంతకుముందు 2014 ఎన్నికల్లో 25,000 మెజార్టీతో ఆవిడ గెలవడం జరిగింది ధర్మాన ప్రసాదరావు. నేడు గొండు శంకర్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆయన సర్పంచ్ స్థాయి నుంచి నేడు ఎమ్మెల్యే సీటు వరకు ఆయన రాగలిగారు. ఆయన కృషి ఫలితం అని మీరు అనుకుంటున్నారా లేదా ఇంకేమైనా అనుకుంటున్నారా?
ఆయన పార్టీకి 40 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు. ఆయన గురించి సర్పంచ్ నుంచి అందరికీ ఆయన చేసే అభివృద్ధి మంచితనం బట్టి జనాలు ఆయనకి ఈరోజు ప్రకటించారు. ఇప్పుడు టౌన్లోకి ప్రతి గడపకి తిరుగుతున్నారు, ఆయన చూపిస్తున్నారు. ఏంటంటే నేను ఒక అవకాశం ఇవ్వండి, ఒక యూత్గా ఎన్నాళ్ళు లక్ష్మీదేవి చూశారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను చూపిస్తాను, ముందుకు వెళ్తాను అని ఆయన కృషి చేస్తున్నారు.
అంటే 2024 ఎన్నికల్లో శ్రీకాకుళం నియోజకవర్గంలో ధర్మాన ప్రసాదరావు ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయండి.
ఎందువలన?
ఎందువల్ల అంటే ఆయన శంకర్ అందే విలేజ్లో గట్టిగా పట్టు ఉంది ఆయనకి, టౌన్లో కొద్దిగా ఇటో అట్లా ఉంది. ధర్మానికి టౌన్లో తక్కువ, ఎందుకంటే లక్ష్మీదేవి క్యాడర్ అంతా టౌన్ ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్. ఆవిడ కానీ కొద్దిగా మనకి ముగ్గు చూపిస్తే కొంతవరకు శంకర్ టౌన్లో కూడా మనకి ప్లస్ అయిపోతారు 100 రెట్లుగా.
అంటే ఎన్నికలైతే మరో 30 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 30 రోజుల లోపు కానీ గుండె లక్ష్మీదేవిని కానీ ఆయన కలుపుకొని వెళ్ళలేకపోతే ఇటు టౌన్ క్యాడర్ అనేది చాలా బలంగా ఉందని, గుండె లక్ష్మీదేవికి బలంగా ఉందని మీరు చెప్తున్నారు. అది జరగకపోతే పరిస్థితి ధర్మాన్ని గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి కదా.
కష్టమండి. ఎందుకంటే లక్ష్మీదేవి క్యాడర్ ఉంది, ఏదైనా టీడీపీయే, పార్టీ మారట్లేదు కదా ఎవరైనా. ఇప్పుడు ఆ క్యాడరే టీడీపీకి కలుపుకొని వెళ్తారు కంపల్సరీ. లక్ష్మీదేవి కూడా చంద్రబాబు నాయుడు ఏదో హామీ ఇస్తారు, ఆవిడ కూడా మద్దతు ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇండిపెండెంట్ నిలిచి ఉన్నా కొంత క్యాడర్ మాత్రం ఇటు వచ్చేస్తుంది పక్కా. ఇది శంకరబాబు సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే టీడీపీ అధికారం రావాలని అందరూ కోరుకుంటున్నారు ముందుగా.
ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా మొత్తంగా చూసుకుంటే 8 నియోజకవర్గాల్లో ఎన్ని స్థానాలు ఎన్డీఏ కూటమికి, ఎన్ని స్థానాలు వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
8లోని నాకు తెలిసి పక్కా ఒక 6 వస్తాయి అనుకుంటున్నాను.
అవి ఏమైనా చెప్పగలరా నియోజకవర్గాలు?
ఒకటి ఇచ్చాపురం, 2 మన టెక్కలి, నరసంపేట, ఇంకా మన శ్రీకాకుళం, ఇంకా మన పాతపట్నం, ఇంకా నరసంపేట ఒకటి, ఆమదాలవలస ఒకటి.
అయితే ఈ మీరు చూసిన పాలనలో చంద్రబాబు నాయుడు పాలన కానీ అటువైపు జగన్మోహన్ రెడ్డి పాలన కానీ ఇద్దరు పాలనలో ఏది బాగా మీకు నచ్చింది?
ఒకటి చంద్రబాబు పాలన ఏంటంటే అవినీతి ఎక్కువ జరగలేదు, ఎందుకంటే అభివృద్ధి కోసమే ఆయన కృషి చేశాడు వ్యక్తిగతంగా. ఒకటి జాబులు ఇవ్వక ఆయన ఓడిపోయాడు మెయిన్. జగన్ ఏంటంటే ముందు సంవత్సరంలో బాగా చేశారు, స్కూల్లో డెవలప్మెంట్ కానీ ఏంటంటే అందరికీ డబ్బులు పంచడమే మెయిన్. అందరు బద్దకస్తులు అయిపోయారు. ఎక్కువ గంజాయి కూడా కుర్రోళ్ళు ఎక్కువ గంజాయిలో మత్తులో తిరుగుతున్నారు. దాని గురించి స్పందన లేదు. ఇప్పుడు రోడ్డు మీద తిరగాలంటే గంజాయి వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి ఎవరు ఇప్పుడు మనిషి ఒక ఆడది వెళ్ళాలంటే ఎలాగ వెళ్తారు? ఆ గంజాయి మెయిన్, దాన్ని ఫస్ట్ ఆపాలి. అలా ఆపలేకపోయారు, ఫెయిల్ అయిపోయారు. రోడ్లు ఒకటి బాగోలేదు, దానికి ఎంతమంది చచ్చిపోతున్నారు. ఎంతవరకు రోడ్లు లేవు, చెట్లు నరికేస్తున్నారు. ఆయన వస్తే చెట్లు నరికేస్తుంటే మరి చెట్లే కాపాడుతాయి. ఒకటి ఆయన వస్తే బ్యారిగేట్లు వేస్తున్నారు, షాపులు కట్టేస్తున్నారు, మరి వాళ్ళకి ఏ వ్యాపారం అవుతాయి? అది ఆయన పరిపాలన.
అయితే ఇప్పుడు నెక్స్ట్ టీడీపీ కానీ అధికారంలోకి, ఎన్డీఏ కూటమి కానీ అధికారంలోకి వస్తే అభివృద్ధి సంక్షేమం అనేవి జరుగుతాయని మీరు భావిస్తున్నారా?
జరుగుతాయి, పక్కా జరుగుతాయి.